Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో రామోజీ ఫిల్మ్ సిటీలో ఒక ప్రమాదం జరిగి కంపెనీ సీఈఓ, మేనేజర్ ఇద్దరు కూడా చనిపోయారన్న ఒక వార్త వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగింది సార్?
యా, రామోజీ ఫిల్మ్ సిటీలో ఈ మంత్ 18th అంట, అంటే నిన్న ఈరోజు అమెరికాలో చికాగోకు సంబంధించిన ఒక కంపెనీ, దాని పేరు vistex అనే కంపెనీ సిల్వర్ జూబ్లీ వేడుకల్ని అక్కడ ప్లాన్ చేసుకుంది రామోజీ ఫిల్మ్ సిటీలో. దీని సీఈఓ సంజయ్ షా ఆధ్వర్యంలో జరుగుతుంది. దీన్ని ఒక దాని ఏమంటారు, మన ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థకు అప్పగించారు. మొత్తం దాదాపు ఒక 200 మంది ఎంప్లాయీస్ అలా వచ్చారు. సో జరుగుతున్న క్రమంలో ఈరోజు ఏం జరిగిందంటే, అక్కడ ప్రారంభోత్సవ సంబంధించి ఒక హైట్లో రోప్వే ఉంది, దాని మీదకి క్రేన్ ద్వారా వీళ్ళని ఎక్కిస్తున్నారు. ఎవరు? ఈ సంజయ్ షా అండ్ విశ్వనాథ్ రాజ్ దాట్ల, ఈయన వచ్చి చైర్మన్ అని చెప్తున్నారు, సంజయ్ షా ఏమో సీఈఓ. వీళ్ళిద్దరిని ఎక్కిస్తున్న క్రమంలో క్రేన్ రోప్ ఏదైతే ఉందో అది కట్ అయిపోయి అది కింద పడిపోవడంతో 20 అడుగుల పైన నుంచి హైట్లో పడిపోవడంతో ఇద్దరికి సివియర్ గాయాలు జరిగాయి. దాంతో ఇద్దరిని కూడా ఒక ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకెళ్లారు. అందులో ఈయన సీఈఓ చనిపోయాడు, ఈయన కూడా సీరియస్గా ఉన్నాడు తెలిసింది. సో ఆయన కూడా చనిపోయాడని ఇందాకే డిక్లేర్ చేశారు, అంటే విశ్వనాథ రాజు అండ్ సంజయ్ షా. సో ఇంకొక కొంతమందికి కూడా గాయాలైనాయని చెప్తున్నారు. ఇది బేసిక్గా జరిగింది. మామూలుగా అయితే రామోజీ ఫిల్మ్ సిటీలో ఇప్పటివరకు ఇలాంటి వార్త మనం వినలేదు. ఎందుకంటే అక్కడ అట్మోస్ట్ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటారు. రామోజీ ఫిల్మ్ సిటీలో నేను కూడా అనేక సార్లు షూటింగ్లో పాల్గొన్నాను. ఎప్పుడు కూడా చాలా ప్రికాషన్స్ తీసుకొని చేస్తారు. అక్కడ టీమ్స్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంటారు. అక్కడ వరుసగా ఇందిరా సినిమా షూటింగ్లు జరిగినప్పుడు కూడా నేనున్నాను, సుభాష్ చంద్రబోస్ షూటింగ్కి ఉన్నాను, అలాగా చాలా సినిమాలకు నేనున్నాను. ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ చిన్న ప్రమాదం కూడా జరగలేదు. ఎందుకంటే బాగా జాగ్రత్తలు తీసుకున్నాం. ఆ టీం అంతా కూడా ఎక్స్పర్టైజ్ ఉంటుంది అన్నమాట. మరి వీళ్ళు ఏమన్నా ప్రైవేట్ వాళ్ళకి మేనేజ్మెంట్కి ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వేరే వాళ్ళకి బయట వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వీళ్ళు అక్కడ చేస్తుండొచ్చు. ఎందుకంటే సేఫ్టీ, ఒకవేళ క్రేన్ ఏదైనా సేఫ్టీ మెజర్మెంట్స్ ముందుగా తీసుకోవాలి. సో అట్లాంటి తీసుకోకపోతే ఈ ప్రమాదం జరుగుతుంది. అలాగా రోపు తెగిపోవడం అనేది వెరీ వెరీ రేర్ క్రేన్ రోపులు. ఎందుకంటే మనం షూటింగ్లో కూడా అనేక క్రేన్లు మామూలుగా ఏం జరుగుతుంటాయంటే, అవి ఒకసారి సినిమా క్రేన్లు అయితే కింద వెయిట్స్ ఉంటాయి కదా, అవి డిస్టర్బ్ అవడం అట్లాంటివి జరిగి ప్రమాదాలు జరిగిన సంఘటనలు ఉన్నాయి షూటింగ్లో. కానీ ఇది అలా కాదు. ఇది ఏంటంటే రోపు తెగిపోయింది అంటున్నారు. మరి అది అంత ఓల్డ్ క్రేన్ తీసుకొచ్చారా, ఏం జరిగింది. మామూలుగా ఏంటంటే ఈవెంట్ మేనేజ్మెంట్ ఒక్కోసారి కక్కుర్తికి పోయి తక్కువగా రెంట్లు వస్తాయని నాసిరకం కూడా తెస్తూ ఉంటారు చాలాసార్లు. అది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటివి ఏమన్నా జరిగాయి అనేది ఇంకా తెలియదు. అయితే పోలీసులు అయితే ప్రజెంట్ ముఖ్యంగా ఈవెంట్ మేనేజ్మెంట్కి సంబంధించిన వాళ్ళని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇది నిజానికి రామోజీ ఫిల్మ్ సిటీకి దీనికి ఏమి సంబంధం లేదు. ఆ సిటీ రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగింది కానీ రామోజీ ఫిల్మ్ సిటీ దీనికి బాధ్యత వహించదు. ఎందుకంటే ఇది చేసింది ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ కాబట్టి. ఒకవేళ ఆ సంస్థ రామోజీ ఫిల్మ్ సిటీ వాళ్ళదే అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని బాధ్యులు చేస్తారు. అది కూడా దాన్ని ఎవరు నిర్వాహకులు ఎవరు, దాన్ని ఆ క్రేన్ ఆపరేటర్స్ ఎవరు, క్రేన్ ఓనర్స్ ఎవరు, దాన్ని ఎందుకు చెక్ చేసుకోకుండా ఈవెంట్ మేనేజ్మెంట్ ఎందుకు ఇచ్చింది, ఇవన్నీ పరిశీలిస్తారు. మామూలుగా అయితే మనం మామూలుగా ఇట్లాంటి ఫంక్షన్లు జరిగినప్పుడు ఇవన్నీ ఆలోచించరు. క్రేన్ వచ్చింది ఇవన్నీ జరుగుతాయి అనుకుంటారు తప్ప క్రేన్ని పరిశీలించడం అట్లాంటివి సీఈఓ స్థాయిలో వీళ్ళు చేయరు. మామూలుగా ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు చేయాలి. ఒక ఏదన్నా వచ్చినప్పుడు సేఫ్టీ మెజర్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో సినిమా ఈవెంట్స్ విపరీతంగా జరుగుతున్నాయి. మనం చూసాం బిగ్ బాస్ సంబంధించి కూడా గొడవలు జరిగాయి. అప్పుడు కూడా ఈవెంట్ మేనేజ్మెంట్ అది బిగ్ బాస్ వాళ్ళే చేస్తున్నారు కాబట్టి వాళ్ళనే ప్రధానంగా నిందితులుగా చేశారు. వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చారు. మామూలుగా ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ చేసినప్పుడు కూడా అనేక ఆడియో ఫంక్షన్లు కావచ్చు, ప్రీ రిలీజ్ ఫంక్షన్లు ఎక్కువ చేస్తుంటారు. అలాంటి చేసేటప్పుడు కూడా నేను చూసింది ఏంటంటే శ్రేయస్ లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా ప్రికాషన్స్, చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అన్ని వాలంటీర్లను పెడతారు ఎక్కడికక్కడ, చాలా ప్రికాషన్స్ తీసుకుంటారు. ఎందుకంటే పోలీసులు కూడా ప్రికాషన్స్ తీసుకోకుండా పర్మిషన్లు ఇవ్వరు అసలు. వాళ్ళు కూడా చెక్ చేస్తారు ఇలాంటి వాటిలో. కానీ ఇది ఒక ప్రైవేట్ కంపెనీ ఫంక్షను, దీన్ని ఒక ప్రైవేట్ మేనేజ్మెంట్ నిర్వహించినట్టుగా మనకు కనబడుతుంది ఈ ఈవెంట్ మేనేజ్మెంట్. సో నాకు తెలిసి ఈవెంట్ మేనేజ్మెంట్దే దీంట్లో బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా కక్కుర్తుపడి ఏమన్నా నాసిరకాన్ని తెప్పించుంటే, ఎందుకంటే మామూలుగా అయితే ఏదైనా ప్రమాదం అంటే ఏం జరగాలి, ఏదన్నా పొరపాటున క్రేన్ కింద పడిపోవడము, అది పైన ఉంచి అది జరగాలి. కానీ ఇది రోపు తెగిపోయిందని చెప్తున్నారు. రోపు తెగిపోయిందంటే ఖచ్చితంగా అది ఓల్డ్ అయి ఉండొచ్చు ఆ రోపు, దాన్ని వీళ్ళు మెయింటెనెన్స్ చూసుకోకుండా ఉండొచ్చు. లేదా చాలాసార్లు ఏంటంటే దాని మీద ప్రాపర్ చెకింగ్ ఉండదు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే రెంట్ వస్తుంది కన్నా వదులుతూ ఉంటారు ఆ డేట్ అయిపోయినా. దాని ప్రతిదానికి కొంత ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, అది అయిపోయినప్పుడు దాన్ని మార్చడం కానీ దాన్ని రెగ్యులర్గా మెయింటెనెన్స్ కానీ చేయాలి. దానికి ఖర్చు అవుతుందని చెప్పి ఏం చేస్తారంటే ప్రొలాంగ్ చేస్తూ ఉంటారు. సో ఇది జనరల్గా జరుగుతాయి. అదే సినిమాకి సంబంధించిన షూటింగ్లకు వచ్చినప్పుడు క్రేన్లు యూనిట్స్ ఉంటాయి, వాళ్ళ మీద బాధ్యత ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్నీ చెక్ చేసుకొని మార్నింగ్ వాళ్ళకి ఇన్ఛార్జ్ ఉంటారు, క్రేన్ ఆపరేటర్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్ చెక్ చేసుకొని వస్తారు. ఇక్కడ కూడా ప్రొడక్షన్ మేనేజర్లు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు, ఎక్విప్మెంట్ కరెక్ట్గా ఉందా, ఇది ఓల్డ్గా ఉంది, ఇవన్నీ ఉంటే రిటర్న్ చేస్తారు, వాళ్ళకి పేమెంట్లు కూడా కట్ చేస్తారు. అందుకని కొంత భయభక్తులు ఉంటారు. మామూలుగా ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా జనరల్గా అయితే పేరున్న సంస్థలన్నీ కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు సాక్షాత్తు సీఈఓ అండ్ చైర్మన్ చనిపోవడం అంటే మాటలు కాదు, అది కూడా ఒక హ్యాపీ మూమెంట్, వాళ్ళు జూబ్లీ ఫంక్షన్ అది. సో అటువంటి దాంట్లో చనిపోవడం అంటే అది కూడా అమెరికా కంపెనీ, మరి ఇక్కడ ఇండియన్ వాళ్ళు ఎక్కువ పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. ఇండియన్ కంపెనీ అమెరికాలో ఉంది, చికాగోలో. సో అందువల్ల వాళ్ళు ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలు ఎందుకు పెట్టుకుంటారంటే అక్కడ కంప్లీట్గా ప్రైవేట్గా ఉంటుంది, ఎవరిని అలో చేయరు, ఒక ప్రైవసీ ఉంటుంది కంప్లీట్గా. సో హాయిగా అన్నీ ఉంటాయి అక్కడ, హోటల్స్ ఉన్నాయి, ఫుడ్ ఉంటుంది. సో నీట్గా అక్కడ చేసుకోవచ్చు అనేది అనుకుంటారు. ఎయిర్పోర్ట్ నుంచి కూడా రింగ్ రోడ్ దగ్గరే అది. సో ఇవన్నీ ఆలోచించి అక్కడ పెట్టుకుంటారు అనమాట. జనరల్గా రామోజీ ఫిల్మ్ సిటీలో బిగినింగ్లో సినిమా షూటింగ్లు ఎక్కువ జరిగేవి. తర్వాత తర్వాత ప్రైవేట్ ఫంక్షన్లు, తర్వాత హనీమూన్ ప్యాకేజెస్లు, ఇట్లాంటి వాటి వల్లనే రామోజీ ఫిల్మ్ సిటీ సర్వైవ్ అవుతుంది ప్రధానంగా షూటింగ్ల కంటే కూడా. ఎందుకంటే ఈ ప్రైవేట్ ఫంక్షన్లు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి ఇక్కడ ఫంక్షన్లు చేసుకోవడం, లేకపోతే వాళ్ళు మీటింగ్స్ చేసుకోవడం, వీటన్నిటికీ తగిన వాతావరణం అక్కడ ఉందన్నమాట. సో అంటే ఏ కైండ్ ఆఫ్ రేంజ్లో ఆ కైండ్ ఆఫ్ హోటల్స్ ఉన్నాయి, అక్కడ ఫుడ్ కూడా ఆ రేంజ్లో దొరుకుతుంది. అన్నిటికంటే కూడా కంప్లీట్గా ప్రైవసీ ఉంటుంది, వేరే ఏ రకమైన డిస్టర్బెన్స్ ఉండదు. అదే బయట వేరే చోట అంటే ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఉంది. ఒకసారి అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు బయటికి వెళ్ళడానికి ఉండదు, ఇంకా ఖచ్చితంగా అక్కడే ఉండాలి. వాళ్ళు ఏదో నేను ఇప్పుడే వస్తాను, బయటికి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళడానికి లేదు. అందువల్ల కూడా ఏమవుతుందంటే వీళ్ళు ఒక క్లియర్గా ఒక ఫోకస్డ్గా ఒక పని చేసుకోవచ్చు అక్కడికి వెళ్తే అనేది జరుగుతుంది. సినిమా షూటింగ్లు కూడా అక్కడికి ఎందుకు వెళ్తారు అంటే మెయిన్గా ఫోకస్డ్గా పని జరుగుతుంది. ఇదే ఇక్కడ ఉన్నారనుకో మధ్యలో షాపింగ్ అని పోవడం, ఇంకోటి పోవడం జరుగుతూ ఉంటుంది సిటీలో. అక్కడ ఏం లేదు, షూటింగు హోటలు ఇంతే ఉంటుంది. రామోజీ ఫిల్మ్ సిటీలో ఒకవేళ చూడాలన్నా పెద్దగా ఏం ఉండవు ఆడ.
Yes sir.
కాబట్టి అక్కడికి వర్క్ ఫుల్గా జరుగుతుందని వెళ్తారు. వెళ్ళినప్పుడు ఇది నిజానికి ఒక దురదృష్టకరమైన సంఘటనగా చెప్పుకోవాలి మనం. ఎందుకంటే ఒక ఇండియన్ కంపెనీ, అది కూడా సక్సెస్ అయింది అక్కడ. అలాంటి కంపెనీ వాళ్ళు ఏదో ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ పెట్టుకొని ఒక సిల్వర్ జూబ్లీ చేద్దాం అనుకున్నప్పుడు సీఈఓ చైర్మన్ చనిపోవడం అనేది ఆ కంపెనీకే చాలా పెద్ద నష్టం అది.
అవును sir.
మరి ఇక్కడ ఇప్పుడైతే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అబ్దుల్లాపూర్ మెట్ పోలీసులు దీని మీద విచారణ జరుపుతున్నారు. కానీ ఇది వాళ్ళ మీద మరి చర్య తీసుకుంటారా, వాళ్ళు బాధ్యులను చేసి ఇప్పటికైతే మనకు తెలిసిన సమాచారం ఎవరి మీద ఎఫ్ఐఆర్ కానీ ఏమీ నమోదు చేయలేదు, కేసు రిజిస్టర్ చేయలేదు. అంటే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళు గాయపడిన వాళ్ళకి సేఫ్టీ, వాళ్ళని చూడడం. అయితే పోలీసులు అయితే ముందు ఈ పోస్ట్ మార్టం, పంచనామా చేయడం ఈ ప్రాసెస్ మీద ఉన్నారు. అయితే ఈ బాధ్యుల్ని ఒకరినిద్దరిని మాత్రం పోలీస్ స్టేషన్లో పెట్టుకొని విచారణ వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఎందుకు జరిగింది అని. దీని మీద ఒక టెక్నికల్ కమిటీ కూడా వేస్తారు అని చెప్తున్నారు పోలీసులు. అంటే కరెక్ట్గా పిన్ పాయింట్ చేయాలి, ఏమి ప్రాబ్లం ఏం జరిగిందని తెలిస్తే దానికి బాధ్యులు ఎవరు అనేది తేల్చడానికి ఉంటుంది. ఖచ్చితంగా నాకు తెలిసి దాని మీద కేసు పెడతారు. అట్లాగే ఆ కంపెనీ కూడా వాళ్ళ మీద పరువు ఇది ఒక ప్రైవేట్ ఇది కూడా వేసే అవకాశం ఉంది కోర్టులో. ఎందుకంటే నష్టపరిహారం చెల్లించమని, సీఈఓ స్థాయి చనిపోవడం అంటే ఆ కంపెనీకి కోట్ల రూపాయల లాస్ చెప్పాలి, ఇన్ టర్మ్స్ ఆఫ్ మనీ చెప్పాలంటే కూడా. సో మరి ఏం జరుగుతుందనేది చూడాలి.
Okay sir, thank you so much.
Thank you.